Praise the Lord. ఈరోజు పిల్లలు మనం ప్రార్థన మన చేతి వ్రేలు నుంచి ఎలా నేర్చుకోవాలో మనం చూద్దామా? మీకు ఎప్పుడైనా ఇటువంటి ఆలోచన వచ్చిందా? నాకైతే నా చేయిని చూసినప్పుడల్లా దేవుడు ఈ వ్రేలు ఐదుగా ఎందుకు ఇచ్చి ఉన్నాడో నాకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. అట్లాగనే మనం ఈ చేతి వ్రేళ్ళ నుంచి మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ బ్రొటన వేలు మనకు చాలా దగ్గరగా ఉంటుంది కదా ఈ వేలు. ఈ వేలు లేకపోతే మనం ఏమీ కూడా చేయలేము అన్నమాట. ఎందుకంటే ఏ పని చేయాలన్నా ఈ వ్రేలు ఆ యొక్క హస్తానికి సపోర్టుగా ఉండాలి. అట్లాగనే మనం ఏదైనా ఒక పని చేయాలి అన్నప్పుడు మనకు దగ్గరగా ఉండేవాళ్ళు మన కుటుంబ సభ్యులు, మన స్నేహితులు కదా. అట్లాగనే వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలన్నమాట. అందుకే ఈ బ్రొటన వేలు ఏమని ప్రార్థన చేయాలంటే, వాళ్ళు రక్షించబడలేకపోతే ప్రభువా వారిని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోయ్యా, వారు మార్పు చెందినట్లు నీ కృప వారిపైన చూపించు అని మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. అట్లాగే రక్షించబడిన వారైతే ప్రభువా వీరు నీ రాకడ వచ్చే వరకు కూడా ఎన్నడూ కూడా తప్పిపోనియద్దయ్యా, నీ ఏర్పాట్లో వీరిని ఉంచుకో, నీ చిత్తమే వీరి పట్ల ఎల్లప్పుడూ కూడా జరిగించు ప్రభువా అని వారి కొరకు, మనం రక్త సంబంధాల కొరకు, మన బిడ్డల కొరకు, మన తల్లిదండ్రుల కొరకు, మన స్నేహితుల కొరకు మనం ప్రార్థించేవారిగా ఉండాలన్నమాట. అది బ్రొటన వేలు ప్రార్థన. మరి రెండో వేలు చూద్దామా? ఆ రెండో వేలే చూపుడు వేలు. ఇప్పుడు నువ్వు ఎవరినైనా నాకు ఏదైనా దారి తెలియదు అని అంటే వారు ఇదిగో ఇటు వెళ్ళు అని ఈ వేలు ద్వారా చూపిస్తారు కదా. అట్లాగనే ఆ చూపుడు వేలి ప్రాముఖ్యత ఏమిటో కూడా మనం ఈరోజు చూద్దాం. ఆ చూపుడు వేలు మనకి మార్గం చూపించేవారు అంటే మన ప్రవక్తలు, దైవజనులు, మన ఉపాధ్యాయులు అంతే కదా. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనకు గుణపాఠాలు నేర్పుతూ, మనకు సరైన బుద్ధులు నేర్పుతూ మనం క్రమశిక్షణలో పెట్టువారు మన ఉపాధ్యాయులు. మనం అట్లాగే చర్చికి వెళ్ళినప్పుడు మన పాస్టర్ గారు మనల్ని దిద్ది సరిచేయవాడు మన దైవజనుడే కదా, అందుకని పాస్టర్ గారు. అట్లాగనే మనకు మార్గం చూపించేవారు మన ప్రవక్త అంతే కదా. దేవుడి దగ్గరికి మనం ఏ విధముగా వెళ్ళాలో మార్గం చూపించేవారు ప్రవక్త అన్నమాట. అట్లాగనే మనం వీరందరి కొరకు కూడా ప్రార్థించాలన్నమాట. ఎందుకంటే వారు జ్ఞానముతో నింపబడినప్పుడు, దేవుని యొక్క జ్ఞానం వారు నేర్చుకుంటూ ఉన్నప్పుడు, ఆ జ్ఞానాన్ని మనకు బోధిస్తూ ఉన్నప్పుడు మనం సరైన మార్గంలో వెళ్తూ ఉంటాం అన్నమాట. అందుకని మన దైవజనుల కొరకు, మన ఉపాధ్యాయుల కొరకు, మన యొక్క ప్రవక్త గారి కొరకు, ఆ యొక్క పరిచర్యల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉండాలన్నమాట. ఆ విధంగా ఈ చూపుడు వేలు ప్రార్థన మనకు నేర్పిస్తుంది. మీరు ప్రార్థిస్తున్నారా దైవజనుల కొరకు? అట్లాగనే మనం ఎల్లప్పుడూ కూడా ఆ చూపుడు వేలును జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థించేవారిగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం ఒకరికొకరం ప్రార్థించుకున్నప్పుడు మనకు కూడా దేవుడు అనేకమైన మర్మాలు బయలుపరుస్తూ ఉంటాడనమాట. ఎల్లప్పుడూ కూడా మనం ఇతరుల కొరకు ప్రార్థించాలి, మన కొరకు ఇతరులను ప్రార్థన చేయమని మనం కూడా కోరుకుంటూ ఉండాలన్నమాట. ఆ విధంగా ఈ చూపుడు వేలు సూచిస్తూ ఉంది. ఇంకా అన్నిటికంటే పెద్ద వేలు మధ్య వేలు గుర్తుందా మీకు? అందరికంటే మధ్య వేలు పొడుగ్గా ఉంటుంది కదా, అది దేనికి సూచిస్తుంది అంటే మన యొక్క అధికారుల కొరకు, మన రాజ్యంలో పరిపాలన చేసే, ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క అధికారి కొరకు ప్రార్థించమని ఆ వ్రేలు చూపిస్తుంది అన్నమాట. అయ్యా, మా యొక్క సరిహద్దులు విశాలపరచుము, మా అధికారులను జ్ఞాపకం చేసుకోము, వారి పరిపాలన నీ ఆధ్వర్యంలో ఉండులాగున, నీ యొక్క పరిపాలన జరుగులాగున వారిని జ్ఞాపకం చేసుకోనైనా అని మనం ఎల్లప్పుడూ కూడా మన అధికారుల కొరకు మనం ప్రార్థించాలన్నమాట. ఎందుకంటే రాజ్యాలను, ప్రభుత్వాలను, అధికారులను నియమించిన వాడు మన ప్రభువే కాబట్టి మనము కూడా ఎల్లప్పుడూ కూడా విజ్ఞాపన చేస్తూ ఉండాలన్నమాట అధికారుల కొరకు. అట్లాగనే మరి ఉంగరపు వేలు ఉంది కదా, అది నాలుగో వేలు, అన్నిటికంటే బలహీనమైన వేలు కదా. అది ఎవరి కొరకు మనం ప్రార్థించాలి? ఆ ఉంగరపు వేలు చూసినప్పుడు మనం చాలామంది బలహీనులు ఉంటారు కదా, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో ఉంటారు కదా, వారి కొరకు మనం ప్రార్థించాలి. అట్లాగనే మన చాలామంది మనం రోడ్డమ్మట వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది ఆహారం లేక అనేక మంది త్రోవ పక్కన ఉంటారు కదా. ప్రభువా, వారిపైన నీ కృప చూపించు నాయన, వారికి అనుదిన ఆహారం వారికి దొరుకులాగున వారికి దయచేయి ప్రభువా అని బలహీనులైన అందరి కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు, బలహీనంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు, మన యొక్క వృద్ధుల కొరకు, అందరి కొరకు మనం ప్రార్థించాలన్నమాట. ఎందుకంటే ఆ ఉంగరపు వేలు చాలా విలువైనది. వివాహంలో కూడా అది ముఖ్యమైన వ్రేలుగా కూడా మనం దాన్ని ఉంగరపు వేలు అని చూస్తామన్నమాట. అట్లాగనే అనేకమైన బలహీనలో వారి కొరకు మనం ప్రార్థించినప్పుడు దేవుడు వారి పట్ల కృప చూపును కాక కదా. అట్లాగనే మనం ఎల్లప్పుడూ కూడా హాస్పిటల్లో ఉంటున్న, అనారోగ్యంతో ఉంటున్న మనకు ఎవరైనా ప్రార్థనా సహాయం కోరినప్పుడు వారి కొరకు మనం విజ్ఞాపన చేసే ఉంగరంగా ఉండాలన్నమాట. అర్థమైందా పిల్లలు? ఇంకా అట్టి చిట్టి చివరైన వ్రేలు అన్నమాట. ఈ వేలు ఎవరో మీకు తెలుసా? ఎప్పుడైనా ఆ వేలును చూసినప్పుడు ఈ వేలు ఎవరో అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మీకు అటు ప్రత్యక్షతలు ఇచ్చునుగాక. ఆ చివరి వ్రేలు ఎవరనుకుంటున్నారు? నీవే, నేనే కదా. ఎందుకంటే అందరి కొరకు ప్రార్థించిన తర్వాత చివరిగా నీ కొరకు కూడా నువ్వు ప్రార్థించుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ చివరి వేలు నీవే కదా. అందుకని ప్రభువా, నేను జ్ఞానం లేని దాన్నయ్యా, తెలివి లేని దాన్నయ్యా, వివేకం లేని దాన్నయ్యా, నీ ప్రత్యక్షత నాకు దయచేయి. నీవు జ్ఞానవంతుడివి కాబట్టి నాకు దైవ జ్ఞానం నాకు నేర్పించు ప్రభువా అని. నేనేమీ కాదు ప్రభువా, నేనేమై ఉన్నానో అది నీ కృపే ప్రభువా. నీ కృప ద్వారానే ఈ రోజున ఈ భూమి మీద నేను సజీవంగా ఉన్నానయ్యా. నాకేమీ తెలీదు ప్రభువా, నీవు నాకు నేర్పించు ప్రభువా అని ఎల్లప్పుడూ కూడా నిన్ను నీ గురించి కూడా నువ్వు ప్రార్థించుకోవాలి. అట్లాగనే కాక రోజు రోజుకి దేవుడు ప్రత్యక్షత నింపమని కూడా మనం ప్రార్థించుకుంటూ ఉండాలన్నమాట. అట్లాగనే మరొక ప్రార్థన కూడా మనం చేయాలి. ప్రభువా, ఎప్పుడూ కూడా నాయన ఆత్మీయ మతిమరుపు నాకు రానియద్దు ప్రభువా. ఎందుకంటే మన యొక్క ప్రవక్త గారు ఆ విషయం మనకు తెలియజేసి ఉన్నారు. ఆత్మీయ మతిమరుపు వచ్చినప్పుడు మనం అనేక విషయాలు తప్పిపోతూ ఉంటామన్నమాట. అందుకని ప్రభువా, ఎల్లప్పుడూ కూడా ఆత్మీయ మతిమరుపు మాకు రానియద్దయ్యా. దావీదు చేసి ఉన్నాడు కదా, అయ్యా నీ ధర్మశాస్త్రములో అనేకమైన కార్యాలు చూసినప్పుడు నేను సంతోషించి తిని, నా కనులు తెరువము అని కూడా అతను ప్రార్థించి ఉన్నాడు. ఆ విధముగానే మనము కూడా ప్రభువా, నీ యొక్క ధర్మశాస్త్రము మేము చదువుతూ ఉన్నప్పుడు నాయన నీ మాటలు మాకు అర్థమయ్యే జ్ఞానం మాకు దయచే ప్రభువా అని ఎల్లప్పుడూ కూడా నీ కొరకు నువ్వు ప్రార్థించుకోవాలి. అంతేకాదు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా నువ్వు దేవుడి సన్నిధానికి వెళ్ళినప్పుడు, ప్రభువా నేను ఉట్టిదానినయ్యా, నాకేమీ తెలియదు ప్రభువా, నీ జ్ఞానం నాకు దయచేయి ప్రభువా, ఈ లోకంలో నేను ఎలా జీవించాలో, ఇతరులతో నేను ఎలా ప్రవర్తించాలో నాయన నాకు జ్ఞానము, తెలివిని, వివేకమును నేర్పు ప్రభువా అని మనం ప్రార్థించుకోవాలి. అంతేకాదు, మనకు చాలా చాలా బలహీనతలు ఉంటాయి, మన కోపం ఉంటుంది, ఆవేశం ఉంటుంది, తొందరపాటు ఉంటుంది. అనేక సార్లు ఇతరులపైన అరిచేస్తాం, గట్టి గట్టిగా కూడా మాట్లాడతాం. కానీ నీవు ఒంటరిగా ఉన్నప్పుడు పశ్చాత్తాపపడాలి. ప్రభువా నన్ను క్షమించు నాయన, నాలో ఈ తొందరపాటుతనం తీసివేయి ప్రభువా, నాలో ఈ కోపాన్ని తీసివేయి ప్రభువా, నాకు నూతన హృదయం దయచేయి ప్రభువా, నాలోని రాతి గుండెను తీసివేయి నాయన, మాంసపు హృదయాన్ని నీవు నాకు అనుగ్రహించు ప్రభువా అని కూడా మనం ప్రార్థించుకుంటూ ఉండాలన్నమాట. నీ నోరు బాగుగా తెరువము, నేను దాన్ని నింపేదను అని దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి అట్టి జ్ఞానము, ప్రత్యక్షత దేవుడు మనకి ఎల్లప్పుడూ కూడా ఇస్తాడనమాట. అందుకని ఆ చివరి వ్రేలు నీవే కాబట్టి నిన్ను నీ కొరకు దేవుడికి సమర్పించుకొని, ప్రభువా నన్ను నేను నీకు నీ చేతులకు సజీవంగా సంపూర్ణంగా ప్రభువా నీ చేతులకు నన్ను నేను అప్పచెప్పుకుంటున్నానయ్యా, నీకు ఇష్టమైన ఒక పాత్రగా నీవు నన్ను మలుచు ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా, నీ ప్రత్యక్షతో నన్ను నింపు ప్రభువా అని కూడా మనం ప్రార్థించుకోవాలన్నమాట. ఆ చివరి వ్రేలు నీవే. పిల్లలు, ఈ చేతి వ్రేలి యొక్క ప్రార్థన మీకు అర్థమయ్యిందా? మనం ఏ విధంగా మనం ప్రార్థిస్తూ మన చెయ్యిని మన ప్రభువుకి అందిస్తూ ఉన్నప్పుడు ఆయన దయగల హస్తాలు, కృప కలిగిన హస్తాలు మనకు కూడా ఎల్లప్పుడూ కూడా అందిస్తూ ఉంటాడనమాట. అందుకని మనం అందరి కొరకు విజ్ఞాపన చేయవారిగా, ఎందుకంటే మన కొరకు కూడా మన పరమ తండ్రి తన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు కదా. మన యొక్క పాపములు, దోషములు, అపరాధములు, మన అవసరతలు కొరకు మనం ప్రార్థించినప్పుడు, అయ్యా నా బిడ్డలు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు అని అతను కూడా తన కుడి పార్శ్వమును కూర్చొని తన తండ్రికి విజ్ఞాపన చేయుచు మన ప్రార్థనలతో ఆయన ప్రార్థన కూడా ఏకీభవిస్తాడు. అందుకని ఆయన ఒక్కసారి ఆమేనంటే నీ జీవితంలో జరగని కార్యం అంటూ ఏది కూడా ఉండదన్నమాట. మనం విశ్వాసముతో ఎల్లప్పుడూ కూడా ప్రార్థించేవారిగా, విజ్ఞాపన చేయవారుగా, ఆయనకి మొర్రపెట్టేవారిగా మనం ఉండాలి అన్నమాట. మనం ప్రార్థించేవారిగా ఉండాలి. అర్థమయ్యిందా? ఈ యొక్క చేతి వ్రేలును చూసినప్పుడు మీరు ఈ విధంగా ప్రార్థిస్తారు. ఎందుకంటే మీరు నాకంటే గొప్ప గొప్ప ప్రార్థనా పరులు అయి ఉంటారని నేను నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే అల్పురాలిని నేను, అయోగ్యురాలిని, ఏ యోగ్యత అర్హత లేని దాన్ని. కానీ దేవుడి కృప ద్వారానే ఈ చిన్న మాటలు మీకు అందించాలి అని అట్టి యొక్క విశ్వాసముతో నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు కూడా ఆ విధముగా ప్రార్థించగలరని నేను కోరుతూ ఉన్నాను. God bless you. God bless you పిల్లలు. మీ అందరినీ ప్రభు దీవించును కాక. అంతేకాదు, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని నేను కోరుకుంటున్నాను. God bless you.